కాంగ్రెస్ జనజాతర సభ ఏర్పాట్లపై మరింత సమాచారం తుక్కుగూడ నుంచి మా ప్రతినిధి రమేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
కాంగ్రెస్ పార్టీ జనజాతర బహిరంగ సభ మరి కాసేపట్లో ప్రారంభం కానుంది. ఈ సభకి కాంగ్రెస్ జాతీయ నేతలు అందరూ కూడా హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి. దీని నుంచే ఈ లోక్సభ ఎన్నికలకు సంబంధించి కూడా శంఖారావం పూరించనున్నారు. దీని నుంచే జాతీయ జాతీయ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కూడా అధికారంలో కేంద్రంలో అధికారం చేపడితే ఎలాంటి పథకాలు ఇస్తారు, తర్వాత ఎలాంటి హామీలు ఇస్తారని దాని మీద కూడా ఈరోజు ఈ సభ వేదికగానే హామీలు కురిపించే అవకాశాలు అయితే కనపడుతున్నాయని చెప్పవచ్చు. అయితే తెలంగాణ వేదికనే చేసుకొని శంఖారావం పూరిస్తామని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పటికే డిక్లేర్ చేసినట్టు తెలుస్తుంది. అయితే ఈ సభకు ముఖ్య అతిథిగా ఏఐసి అగ్రనేత రాహుల్ గాంధీ, తర్వాత సోనియా గాంధీ సంబంధించి కానీ, తర్వాత మల్లికార్జున ఖార్గే ముఖ్య నేతలు కూడా అందరూ కూడా పాల్గొనే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పవచ్చు. మొత్తం రెండు వేల సంబంధించి కూడా ఏదైతే రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ సెప్టెంబర్ పదిహేడో తారీఖున ఈ ఇక్కడ ఈ వేదిక నుంచే తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు ప్రకటిస్తూ తెలంగాణలో అధికారం చేపట్టిన సంగతి తెలిసింది. అయితే అదే వేదికగా అదే సెంటిమెంట్ తీసుకొని ఇక్కడ నుంచే లోక్సభను కూడా లోక్సభ కూడా ఎన్నికల శంఖారావం మోగించాలని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ సిద్ధం చేసినట్టు తెలుస్తుంది. అయితే దీని నుంచి రాష్ట్రం నుంచి కూడా భారీగా కార్యకర్తలను ఈ సభకు చేర్పించేందుకు కూడా కాంగ్రెస్ పార్టీ సన్నాహాలు అయితే చేస్తుందని చెప్పవచ్చు. ప్రస్తుతం మనం వేదిక దగ్గర ఉన్నాము. ఈ వేదిక దగ్గర దాదాపు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. మరి కాసేపట్లో వివిధ జిల్లాల నుంచి కూడా కార్యకర్తలు అధిక సంఖ్యలో వస్తారు కాబట్టి వారికి వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా కాంగ్రెస్ పార్టీ వారికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే ఎండాకాలం దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా వారికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా తగు ఏర్పాట్లు, అంటే ఇటు వాటర్ కానీ, తర్వాత పార్కింగ్ సంబంధించి కానీ మిగతా ఏర్పాట్లు కూడా అన్ని చేశామని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ అయితే చెప్తారు. అయితే పార్లమెంటు ఇన్ఛార్జీలతో పాటు తర్వాత అసెంబ్లీ సమన్వయ కార్యకర్తలు పక్కాగా పకడ్బందీగా ప్రణాళిక సంబంధించి కూడా రూపొందించినట్లు కూడా తెలుస్తుంది. వంద రోజుల పాలనలు, తర్వాత విజయాలకు సంబంధించి కానీ రాబోయే కాంగ్రెస్ జాతీయ స్థాయిలో చేపట్టబోయే కార్యక్రమాలపై కూడా ప్రజలకు వివరించింది ఈ వేదికగా అని చెప్పవచ్చు. తర్వాత తుక్కుగూడ సభతో తెలంగాణ సంబంధించి కూడా పార్లమెంటు ఎన్నికలు ఉన్నాయి. ఎన్నికల సీట్లకు సంబంధించి కూడా ఎన్ని సీట్లు ఇప్పటికే అన్ని సీట్లకు సంబంధించి కూడా మేము కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అన్ని గెలుస్తామని చెప్పి కూడా ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ప్రస్తుతం ప్రస్తుతం సంబంధించి కూడా కొంతమంది కార్యకర్తలు ఇంకా ఇప్పటికే సభకు చేరుకుంటున్నారు. సభ ప్రాంగణానికి కూడా చేరుకొని తర్వాత వారి సభ ప్రాంగణానికి కూడా చేరుకున్నారు. మరికొద్దిసేపట్లో అగ్రనేతలు అందరూ కూడా ప్రసంగించారు కాబట్టి ఆ ప్రసంగం వినడానికి కూడా పెద్ద ఎత్తున ఇక్కడికైతే రావడం జరిగింది. కొంతమంది కార్యకర్తలు ఉన్నారు, వారిని అడిగి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈ అంటే ఈ ఎన్నికలకు సంబంధించి అంటే అసెంబ్లీ ఏవైతే ఆరు గ్యారెంటీలు ఈ సభ నుంచే ప్రకటించడం జరిగింది. మళ్ళీ ఒకసారి ఇటు లోక్సభ ఎన్నికలకు సంబంధించి కూడా ఇదే వేదిక ఎంచుకోవడానికి ప్రధాన కారణం ఏంటి?
ఇది ఫస్ట్ మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక సభగా ఈ యొక్క మాకు మొన్న పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి విజయాన్ని చేకూర్చింది కాబట్టి అదే సెంటిమెంట్ ద్వారా ఈరోజు భారతదేశ ఎన్నికల సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాబోతా ఉంది కాబట్టి ఆ వేదికను ఈ వేదికను ఎన్నుకోవడం జరిగింది.
అంటే ఎక్కువ మంది కూడా వచ్చే అవకాశం ఉంది.
ముఖ్యంగా
ఏర్పాట్లు ఏ విధంగా చేశారు?
పది లక్షల మంది దాటుతూ ఉన్నారు. అలాగే భారతదేశం మొత్తం కూడా ఎన్నికల మేనిఫెస్టో ఈరోజు భారతదేశం నుండి తొమ్మిది రాష్ట్రాల లోపల భారతదేశ ఎన్నికల మేనిఫెస్టో విడుదలవుతుంది. దేశ ఐదు గ్యారెంట్లు ప్లస్ రాష్ట్ర ఆరు గ్యారెంట్లు మొత్తాన్ని కలిపి ప్రజలకు చేరువే చేరువే విధంగా కాంగ్రెస్ పార్టీ విడుదల చేస్తూ ఉంది మేనిఫెస్టోను.
అంటే మీ పార్టీకి సంబంధించి కేవలం గ్యారంటీలు చెప్పే అధికారానికి వచ్చారు, కానీ ఎలాంటి అమలు చేయాలని చెప్పి కూడా వివిధ పార్టీలకు సంబంధించి మీపై మాట్లాడుతున్నారు. దీనిపై ఏ విధంగా
బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ మాటల ప్రభుత్వాలు మాత్రమే. కాంగ్రెస్ పార్టీ చేతుల ప్రభుత్వం. భారతదేశంలో డెబ్బై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పార్టీ పరిపాలన ఇస్తే ప్రజాస్వామ్యంలో బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మహిళలకు, సబ్బండ వర్గాలకు మంచి చేసిన పార్టీ ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు భారతదేశంలో కానీ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ కాంగ్రెస్ పార్టీ శ్రీరామ రక్ష అని చెప్తా ఉన్నాం.
దీంట్లో దీనికి వేదికగా ఏమి ఏమి హామీలు ఇచ్చే అవకాశం ఉంది? ఎందుకంటే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఎలాంటి ప్రజలకు ఎలాంటి హామీలు ఇచ్చే అవకాశం ఉంది?
పేదవాడికి కూడు కూడా కల్పించింది ఇందిరాగాంధీ. గరీబీ హఠావో సంక్షేమానికి నాంది పలికింది కాంగ్రెస్ పార్టీ. అలాగే ఈరోజు రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి భారతదేశంలోని ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త సబ్బండ కులాలను, సబ్బండ వర్గాలను హక్కును చేర్చుకొని ప్రేమ అనే మొక్కలు నాటుతందుకు ఈ యొక్క భారతదేశంలో దళారీ వ్యవస్థను ప్రారదోలి ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టే విధంగా మా యొక్క నేత రాహుల్ గాంధీ గారు పార్లమెంటు సాక్షిగా అనర్హత వేటు వేసిన విధంగా ప్రజాస్వామ్యాన్ని ఉద్ధరించడానికే ఈ యొక్క రాహుల్ గాంధీ గారు కరడు కట్టిన కాంగ్రెస్ వాదిగా, ప్రజాస్వామ్యవాదిగా, ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టే విధంగా అడుగులు వేస్తా ఉన్నారు. ఈ యొక్క భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే పేదవాడికి న్యాయం జరుగుతుంది ఈ ప్రజాస్వామ్య సాక్షి తెలుపుతా ఉన్నాం.
ఇది మొత్తం మీద కార్యకర్తలకు జో వారి కార్యకర్తలకు జోష్ నింపేందుకు కూడా ఇటు పార్టీ నాయకులు, అగ్రనేతలు కూడా అందరూ కూడా ఇప్పటికే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కూడా అధికారం చేపట్టింది కాబట్టి అదేవిధంగా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం తీసుకురావడానికి ఇదే వేదిక కూడా కా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా ఇదే వేదిక నుంచి కూడా లో లోక్సభ శంఖారావం మోయించడానికి కూడా ఇదే వేదిక అవుతుందని చెప్పి కూడా వారి కాంగ్రెస్ పార్టీ అయితే చెప్తున్నారు. మరికొద్దిసేపట్లో మరికొద్ది కాసేపట్లో కూడా ఈ సభ ప్రారంభం కాబోతుంది కాబట్టి ఇటు జిల్లాల నుంచి వచ్చే ఎవరైతే కార్యకర్తలు ఉంటారో ఆ కార్యకర్తలకు సంబంధించి కూడా వాహనాలను ఏ విధంగా పార్కింగ్ చేయాలి, తర్వాత ఇక్కడికి వచ్చే సిబ్బంది కార్యకర్తలకు సంబంధించి కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కూడా, తర్వాత పోలీసులు కూడా కట్టుదిట్టమైన భద్రత కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కొద్దిసేపటి కిందనే రాచకొండ సిపి తరుణ్ జోషి ఈ సభ ఏర్పాట్లకు సంబంధించి కూడా పర్యవేక్షించడం జరిగింది. ఎక్కడ ఏ సిబ్బంది ఎక్కడ ఏ ఏ విధులు నిర్వహించాలని చెప్పి కూడా కింది స్థాయి ఆ సిబ్బంది కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పటి పార్కింగ్ స్థలానికి సంబంధించి దాదాపు ఐదు లక్షల మంది ఈ సభకు రావాలని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ నిర్ణయించుకుంది. కాబట్టి తర్వాత దానికి ఎవరైతే అధిక మొత్తంలో ఇక్కడ కార్యకర్తలు రావడం జరిగిందో వారికి పార్కింగ్ స్థలాలు వివిధ ప్రాంతాల్లో పార్కింగ్ స్థలాలను ఏర్పాటు చేయడం, తర్వాత ఔటర్ రింగ్ రోడ్డు వేదికకు వచ్చే వారికి కొన్ని ట్రాఫిక్ ఆంక్షలు విధించడం, తర్వాత మరికొన్ని రూట్లలో మళ్లింపులకు సంబంధించి కూడా ఇటు ట్రాఫిక్ పోలీసులు అయితే మళ్లింపుల దిశగా చేయడం జరిగింది. కాబట్టి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా అయితే అన్ని ఏర్పాట్లు చేశామని చెప్పి కూడా కాంగ్రెస్ అధిష్టానం అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. మరి కాసేపట్లో అయ్యేదానికి అగ్రనేతలు అందరూ కూడా హాజరు కావుతారు కాబట్టి వారి ప్రసంగం వినడానికి పెద్ద పెద్ద ఎత్తున కాంగ్రెస్ కార్యకర్తలు అయితే హాజరయ్యే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. Vote studio.